హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను తాళికి సంబంధించి, అంటే తాళి చైన్స్ అంటారు కదా, మా సైడ్ సరుడు అంటారు దీన్ని. దానికి సంబంధించి సరుడు, కొత్త సరుడు తీసుకుందామని గోల్డ్ షాప్కి వెళ్ళానండి. అక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్యాన్సీవి, అవన్నీ వద్దని చెప్పేసి చేయించుకుంటే గట్టిగా ఏది ఉంటుందని అడిగితే ఈ చైన్స్ చూపించారు నాకు గోల్డ్ షాప్లో. వీటి పేర్లు రకరకాలు చెప్పారండి, అన్ని పిక్చర్స్ పేర్లు, పిక్చర్లో ఉన్న మగధీర అని, బాహుబలి లేక అట్లాంటి పేర్లు అయితే చెప్పారు. చూడండి ఈ చైన్స్, వీటిల్లో ఫైనల్గా లాస్ట్లో నేను ఏది తీసుకున్నాను అనేది చూపిస్తాను. మోడల్స్ చాలా బాగున్నాయి, ఫ్యాన్సీ అయితే చాలా రకాలు ఉన్నాయి, బట్ ఇవైతే గట్టిగా ఉంటాయని చెప్పారు, లైఫ్ వస్తుందని. ఇది ఏమేమో మోడల్స్ అండి, పేర్లు, చైన్లు చాలా బాగున్నాయి లుక్. ఇది ఒక మోడలు, ఈ చైన్ జల్సా అని, ఇవన్నీ పిక్చర్ పేర్లు అండి. దీని పెండెంట్ పీకాక్ ఇట్లా ఈ విధంగా వచ్చి ఉంటుంది. సీజెట్స్ పచ్చ కెంపు వచ్చి ఉంటుంది. నెక్స్ట్ దాని పక్కది కూడా అదే మోడల్ అని చెప్పేసి చూపించలేదు. నెక్స్ట్ ఇది ఇంకొక మోడలు. ఇది గట్టిగానే, ఇవి 3.5 సవర 4 అట్టుంటాయని చెప్పారు వెయిట్. నెక్స్ట్ ఇంకొక సైడ్ ఇవి కూడా తాళి చైన్స్ ఏను. ఇది ఒక మోడలు, మధ్యలో ఈ విధంగా వచ్చి ఉంటుంది ఫినిషింగ్. నెక్స్ట్ ఇది ఇంకొక మోడలు. చాలా రకాలు ఉన్నాయండి చైన్స్లో. ఇవన్నీ జుట్టు పట్టుకుంటాయి చాలా మటుకు. ఇది కూడా ఒక మోడలు. నెక్స్ట్ ఇది ఒక మోడలు. ఇది వచ్చి మన ఓల్డ్ స్టైల్లో భారత్ చైన్ అంటారు కదా, అది చాలా చిన్నదిగా దగ్గర దగ్గరగా చాలా బాగుంది. తర్వాత ఈ షాప్లో ఈ బీడ్స్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఇది కూడా తీసాను నేను ఒక వీడియో. పెండెంట్ చాలా బాగుంది దీనికి. నెక్స్ట్ నేను రీసెంట్గా చేయించుకున్నాను కదా, వీడియో కూడా పెట్టున్నాను నేను, దానికి సంబంధించి మోడల్ కొంచెం చేంజ్ ఇది ఈ దండ. ఫైనల్గా మేము సెలెక్ట్ చేసిన తాళి చైన్ ఇదండి. పాతది ఒక 3.5 సవరండి. ఇది కూడా సేమ్ వెయిట్ 3.5, 3.5 సవర అంటే 3.5 సవర అంటే 28 గ్రాములు అండి. ఇప్పుడు దీనికి కూలీ తరుగు అయితే పడుతుంది. తరుగు అంటే 8 గ్రామ్స్కి 1 గ్రామ్ తరుగు తీస్తారు, ఆ విధంగా ఛార్జ్ చేస్తారు మా సైడు. అది నేను సెలెక్ట్ చేసిన చైను. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు సెలెక్ట్ చేసింది ఏ చైన్ అనేది దగ్గరగా చూపిస్తాను. అది పిక్కు. ఇది ఒక చైన్, ఈ మోడలు, బట్ ఇది కాదు సెలెక్ట్ చేసింది. ఇప్పుడు నేను చూపించే చైన్ ఇది సెలెక్ట్ చేసుకుంది మేము.
పైన తీగ లాంటి కట్టుడులో లోపల బాల్స్, గోల్డ్ బాల్స్ వచ్చి ఉంటుంది. దీని మోడల్ ఏదో చెప్పాడు కానీ ఎగ్జాక్ట్లీ పేర్లు, ఇన్ని పేర్లలో కన్ఫ్యూజ్ అయిపోయాను నేను దీన్ని. నెక్స్ట్ పెండెంట్ ఈ విధంగా వచ్చి ఉంటుంది, సీజెట్స్ పచ్చ కెంపు స్టోన్స్ తోటి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.